2 రాత్రుల్లో మీ భాగ్యాన్ని మార్చుకోండి. మిత్రులారా, ఒకవేళ నేను మీతో 2 రాత్రుల్లో మీరు మీ భాగ్యాన్ని పూర్తిగా మార్చుకోగలరని చెప్పినా మీరు నమ్ముతారా? సంవత్సరాలుగా మీరు పొందడానికి ప్రయత్నిస్తున్న ఆ విషయం కేవలం 2 రాత్రుల్లో సంఘర్షం లేకుండా, గందరగోళం లేకుండా మీ దగ్గరకు రాగలదని ఎవరైనా చెప్పినా దాన్ని కేవలం కలగా భావిస్తారా, లేక దానిపై నమ్మకం ఉంచుతారా? ఈరోజు నేను మీకు ఒక నిజమైన కథను చెప్పబోతున్నాను. ఈ ప్రపంచ నియమాలను పాటించకుండా విశ్వ నియమాల ప్రకారం నడిచిన ఒక స్త్రీ కథ. ఆమె పేరు హెలెన్ హాట్సెల్. ఆమె జీవితంలో ఒక అద్భుత రహస్యాన్ని కనుగొన్నది. ఆ రహస్యం వల్లే ఆమె ప్రతి పోటీలో గెలిచింది, ఒక్కసారి కూడా ఓడిపోలేదు. ఆలోచించండి, ప్రతిసారీ బహుమతి ఆమె చేతికి వచ్చింది. కొన్నిసార్లు ఇల్లు, కొన్నిసార్లు కారు, కొన్నిసార్లు విదేశీ యాత్ర లేదా నగదు బహుమతులు కూడా. ప్రతిసారీ ఆమె విజేతగా నిలిచింది. ఆమె ధనవంత కుటుంబం నుండి వచ్చినదే కాదు, ప్రసిద్ధ వ్యక్తి కూడా కాదు. కానీ ఆమె వద్ద ఒక జాదుమాయ మంత్రం ఉంది. అది ఆమెను విశ్వానికి ఇష్టమైన వ్యక్తిగా చేసింది. ఈరోజు నేను ఆ గుప్త రహస్యాన్ని మీతో పంచుకోబోతున్నాను. హెలెన్ ప్రతిరాత్రి నిద్రపోయే ముందు అనుసరించిన ఆ విధానం కేవలం 2 రాత్రుల్లోనే ఆమె తన కోరికలను వాస్తవంగా మార్చేది. మీరు ఈ వీడియోలో చెప్పబడిన 14 విషయాలను శ్రద్ధగా విని మనసారా అర్థం చేసుకుని వాటిని అనుసరిస్తే విశ్వం మీకోసం కూడా హెలెన్ కోసం చేసినట్లే పనిచేస్తుంది. ఎందుకంటే ఇది కేవలం కథ కాదు, ఇది ఒక టెక్నిక్. సరైన సమయంలో సరైన భావనతో చేస్తే విశ్వం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతుంది. రండి, ఇప్పుడు ఆ రహస్య ద్వారాలను తెరవండి. అది మీ జీవితాన్ని మీరు ఎప్పుడూ కోరుకున్నట్లుగా మార్చగలదు. హెలెన్ హాట్సెల్ ఎవరు? ఇప్పుడు మీరు ఆలోచిస్తుండవచ్చు, హెలెన్ హాట్సెల్ అసలు ఎవరు? వినండి, ఆమె సెలబ్రిటీ కాదు, కోటీశ్వరురాలు కాదు, రాజకీయ నాయకురాలు కూడా కాదు. ఆమె అమెరికాలోని టెక్సస్కు చెందిన సాధారణ గృహిణి. కానీ ఆమె జీవించిన జీవితం సాధారణమైనది కాదు, అసాధారణమైనది. హెలెన్ 50 కంటే ఎక్కువ పోటీలలో గెలిచింది, ఒక్కసారి కూడా ఓడిపోలేదు. ఆమె ఒక ఇంటిని గెలిచింది, కొత్త కారుని గెలిచింది, యూరప్లో ఉచిత యాత్రల్ని గెలిచింది, వేల డాలర్ల నగదు బహుమతులను కూడా గెలిచింది. ఇవన్నీ కేవలం అదృష్టంతో కాదు, ఒక ప్రత్యేక ఆలోచనా విధానం మరియు టెక్నిక్తో. ఆమె ఏ పోటీల్లోనూ చూద్దాం ఏం జరుగుతుందో అని ధోరణితో పాల్గొనలేదు. ఆమె పాల్గొనే సమయంలోనే నిర్ణయించేది, ఇది నాది, నేను ఇప్పటికే గెలిచాను. ఈ ఆలోచన ఆమెను అందరి నుండి వేరు చేసింది. హెలెన్ ఆకర్షణ నియమాన్ని కేవలం అర్థం చేసుకోలేదు, ఆమె దాన్ని జీవించి చూపించింది. ఆమె జీవితం ఈ విశ్వనియమానికి జీవంత ఉదాహరణగా నిలిచింది. హెలెన్ రహస్యం: నీ కోరిక నీకు లభించింది. హెలెన్ను ఎలా ప్రతిసారి గెలుస్తావు అని అడిగినప్పుడు ఆమె ఒక్క మాట చెప్పింది, ఎందుకంటే నేను దాన్ని కోరుకోను, అది ఇప్పటికే నాదని నాకు అనిపిస్తుంది. అంటే నేను ఎప్పుడూ ఏదీ కోరుకోలేదు, అది నాది అని ఊహించుకున్నాను.
ఆలోచించండి, కోరుకోవడం మరియు సొంతం చేసుకోవడంలో ఎంత పెద్ద తేడా ఉంది. ప్రజలంటారు, ఇది నాకు దొరికితే బాగుండు, నేను గెలిస్తే బాగుండు. కానీ హెలెన్ చెప్పేది, ఇది నాకు ఇప్పటికే లభించింది. మీరు ఒక వస్తువును అది ఇప్పటికే మీదని ఊహించుకుంటే విశ్వం దాన్ని మీ జీవితంలోకి ఆకర్షిస్తుంది. హెలెన్ విజయం ఈ ఆలోచనపై ఆధారపడింది. ఇది అంధవిశ్వాసం కాదు, కేవలం స్పష్టమైన శక్తివంతమైన నమ్మకం. విజువలైజేషన్ అద్భుతం. కేవలం ఊహించుకోవడం మాత్రమే సరిపోదు. హెలెన్ తన ఆలోచనలు అనుభవించడం కూడా నేర్చుకుంది. ఆమె ఏ పోటీలో పాల్గొనినా ముందుగా తన విజయాన్ని ఊహించుకునేది. విజువలైజేషన్ అంటే కల్పన. ఆమె ఇంటి తాళాలు తీసుకుంటున్నట్లు, కారు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నట్లు, లేదా యూరప్ గాలిని ఆస్వాదిస్తున్నట్లు తనను తాను చూసుకునేది. ఇదంతా ఆమె నిద్రపోయే ముందు చేసేది. నిద్రలోకి జారుకునే ముందు ఆమె ప్రతి కల్పనను లోతుగా అనుభవించేది. దాని ద్వారా విశ్వం ఆ కల్పనను వాస్తవంగా మార్చవలసి వచ్చేది. ఆమె నమ్మకం ఎలా ఉండేది? మీరు చూడగలిగితే, అనుభవించగలిగితే, నమ్మగలిగితే మీరు దాన్ని పొందగలరు. విజువలైజేషన్ ఆమెకు కల కాదు, అది ఆమెకు లభించబోయే వస్తువు యొక్క ముందస్తు అనుభవం. 2 రాత్రుల అద్భుత సాధన. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు హెలెన్ హార్ట్సెల్ లాగా మీ భాగ్యాన్ని ఎలా మార్చుకోగలరు? వినండి, హెలెన్ రహస్యం చాలా సరళమైనది. ఇంత సులభమైన విధానం నిజంగా పనిచేస్తుందా అని అనిపించవచ్చు. జవాబు అవును. హెలెన్ చెప్పేది, మీరు కేవలం 2 రాత్రుల్లో ఒక పనిని పూర్తి శ్రద్ధ, భావనతో చేస్తే విశ్వం సమాధానం ఇవ్వక తెప్పదు. నిద్రపోయే ముందు 2 వాక్యాలను మనసారా చెప్పాలి. కేవలం చెప్పడం కాదు, అనుభవించాలి. ఆ వస్తువు ఇప్పటికే మీదని భావనతో. నేను కోరినది నాకు ఇప్పటికే లభించింది, నేను దానికి అర్హుడను, విశ్వం నాకు ఇచ్చింది. ఈ 2 వాక్యాల్లో అంత శక్తి ఉంది. మీరు 2 రాత్రుల పాటు అనుభవిస్తూ చెప్పినట్లయితే మీలో ఉన్న శక్తి విశ్వంతో అనుసంధానం అవుతుంది. విశ్వం మీకోసం మార్గాన్ని సృష్టించడం ప్రారంభిస్తుంది. ఇది తర్కం గురించి కాదు, ఇది కంపనాల గురించి. భావన నిజం చోట అద్భుతాలు స్వయంగా వస్తాయి. ఇది ఎందుకు పనిచేస్తుంది? ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న ఉండవచ్చు, ఇంత సులభమైన సాధన ఎలా పనిచేస్తుంది? శ్రద్ధగా అర్థం చేసుకోండి. విశ్వం మీ మాటలను వినదు, మీ భావనలను అనుభవిస్తుంది. మీరు ఏం చెప్పారన్నది కంటే మీరు దాన్ని ఎంతగా అనుభవించారన్నది ముఖ్యం. మీరు నాకు ఇల్లు కావాలి అని చెప్పినప్పుడు మీరు విశ్వానికి చెప్తున్నారు, అది నాకు ఇంకా లేదు అని. విశ్వం ఆ లోటు శక్తిని ముందుకు తీసుకువెళ్తుంది. కానీ మీరు నాకు ఇల్లు లభించింది అని చెప్పి దానిని నిజంగా అనుభవిస్తే మీరు నిజమైన కంపన స్థాయికి చేరుకుంటారు. అప్పుడు విశ్వం ఈ వ్యక్తికి ఈ అనుభవం ఇవ్వాలి అని చెప్తుంది. ఇదే కారణంగా హెలెన్ యొక్క విష్ గ్రాంటెడ్ టెక్నిక్ పనిచేస్తుంది. ఆమె భావనతో నిండి అన్న ఇప్పటికే లభించాయి అని ఊహించుకునేది. నమ్మకం ప్లస్ భావన is equal to వాస్తవం. ఇది మాయాజాలం కాదు, ఇది విశ్వ నియమం.
సరైన భావాలను ఎలా మేల్కొల్పాలి? ఇప్పుడు మీరు అడగవచ్చు, ఆ నిజమైన భావనలను మేము ఎలా మేల్కొల్పాలి? ఎందుకంటే చెప్పడం సులభం కానీ అనుభవించడం కష్టంగా అనిపించవచ్చు. హెలెన్ మనకు చెప్తుంది, అది ఇప్పటికే జరిగినట్లు అనుభవించండి. అంటే మీరు కోరినది ఇప్పటికే లభించిన స్థితిలో మిమ్మల్ని మీరు అనుభవించండి. డబ్బు కావాలంటే కళ్ళు మూసుకుని మీ బ్యాంకు ఖాతాలో కోరిన అంత మొత్తం ఉన్నట్లు చూడండి. సంబంధం కావాలంటే ఆ వ్యక్తి మీ పక్కనే కూర్చున్నట్లు అనుభవించండి. కారు కావాలంటే స్టీరింగ్ వీల్ని పట్టుకున్న భావన, రోడ్డుపై గాలితో మాట్లాడుతూ నడిపే సన్నివేశాన్ని చూడండి. తేడా ఏమిటంటే, మీరు ఏమీ పొందకుండానే సంతోషంగా ఉన్నప్పుడు, ఎలాంటి అవగాహన లేకుండా కృతజ్ఞతతో ఉన్నప్పుడు. ఈ భావనే విశ్వాన్ని కంపించచేస్తుంది, మీ కోరికను వాస్తవంగా మారుస్తుంది. ఎఫర్మేషన్ శక్తి. ఇప్పుడు ఒక చిన్న విషయం గురించి మాట్లాడదాం. అందులో పెద్ద రహస్యం దాగి ఉంది. హెలెన్ ప్రతిసారి తనతో తాను చెప్పుకునేది it is done, ఇది జరిగిపోయింది. రెండవ మాట it is already mine, ఇది ఇప్పటికే నాది. ఈ పదాలు సాధారణంగా అనిపించవచ్చు, కానీ వాటిలో కంపనాలు దాగి ఉన్నాయి. ఈ పదాలు మీ మనసుని సంకల్ప స్థితికి తీసుకువెళ్తాయి. అక్కడ ఎలాంటి సందేహంగానీ భ్రమగానీ ఉండదు. మీరు అఫర్మేషన్లు చెప్పినప్పుడు మీ అవచేతన మనసుకి ఆదేశిస్తారు, ఇదే ఇప్పుడు నిజమని. ప్రతిసారి it is already mine అని చెప్పినప్పుడు మీరు విశ్వానికి స్పష్టమైన సిగ్నల్ ఇస్తారు, మీరు భవిష్యత్తులో కాదు వర్తమానంలో జీవిస్తున్నారని. అక్కడ మీ కోరిక ఇప్పటికే నెరవేరింది. అఫర్మేషన్ల ద్వారా మీరు మీ మనస్సు దిశను నిర్దేశిస్తారు. దృష్టి ఎక్కడికి వెళ్తుందో అక్కడికి శక్తి ప్రవహిస్తుంది.
ఇదే అఫర్మేషన్ల నిజమైన శక్తి. హెలెన్ రాత్రి రహస్య సాధన. ఇప్పుడు హెలెన్ యొక్క ఆ రాత్రి రహస్య సాధన గురించి తెలుసుకుందాం. దాన్ని ఆమె ప్రతిసారీ ఉపయోగించి అద్భుతాలను సాధారణంగా మార్చింది. ఇది ఒక స్టెప్ బై స్టెప్ రిచువల్. దీన్ని మీరు కేవలం 2 రాత్రుల పాటు చెయ్యాలి. పడకపై పడుకోండి. హాయిగా, ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉండండి. మనస్సును శాంతపరచండి. కొన్ని గాఢమైన శ్వాసలు తీసుకుని అన్ని చింతలను వదిలియండి. మీ కోరిక నెరవేరినట్లు ఊహించుకోండి. ఆ క్షణాన్ని అనుభవించండి. మీరు ఇప్పటికే ఆ వస్తువును పొందినట్లు. 2 వాక్యాలను చెప్పండి. హృదయంతో, భావనతో చెప్పండి. నేను కోరుకున్నది నాకు ఇప్పటికే లభించింది. నేను దానికి అర్హుడిని. విశ్వం నాకు ఇచ్చింది. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. మీరు ఒక బహుమతిని పొందినట్లు. ఆ తర్వాత శాంతమైన మనసుతో, ఆ సంతోషంతో నిద్రపోండి.
గుర్తుంచుకోండి, ఇది ప్రయత్నం కాదు, ఇది మీ నిజం యొక్క ప్రకటన. సందేహాన్ని ఎలా తొలగించాలి? ఇక్కడ అతిపెద్ద శత్రువు వస్తుంది, సందేహం, డౌట్. గుర్తుంచుకోండి, సందేహం ఆలస్యాన్ని తెస్తుంది. మీరు సందేహించిన వెంటనే మీరు విశ్వాన్ని ఆపేస్తారు. ఎందుకు? ఎందుకంటే మీరు చెబుతున్నారు, ఇది జరుగుతుందో లేదో నాకు తెలియదు. అంటే మీ కంపనం మారిపోయింది. అది నమ్మకం కాదు, లోటు యొక్క కంపనం. విశ్వానికి మీ నమ్మకం చాలా అవసరం. విశ్వం ఎప్పుడూ కాదు అని చెప్పదు. అది లేదా అవును ఇదిగో అంటుంది, లేదా కాస్త ఆగు, నేను మార్గం సిద్ధం చేస్తున్నాను అంటుంది. కాబట్టి మీ సందేహాలను పట్టుకుని బయటకు విసిరేయండి. ప్రతిసారీ సందేహం వచ్చినప్పుడు దాన్ని ఒక అఫర్మేషన్తో మార్చండి. ప్రతిదీ నా అనుకూలంగా పనిచేస్తోంది, విశ్వం నన్ను వింటోంది. ఈ ఆలోచన మిమ్మల్ని ఒక అలాంటి వ్యక్తిగా మారుస్తుంది, దానికి విశ్వం ఎప్పుడూ తిరస్కరించలేదు. హెలెన్ నిజమైన విజయ కథలు. ఇప్పుడు హెలెన్ హార్ట్సెల్ యొక్క కొన్ని నిజమైన విజయాల గురించి మాట్లాడదాం. ఇవి సినిమా కథల్లా అనిపించొచ్చు, కానీ పూర్తిగా నిజం. పూర్తిగా అమర్చిన ఇల్లు. ఒక రైటింగ్ పోటీలో పాల్గొని ఆమె ఒక కొత్త ఇంటిని గెలిచింది. ఆమె ఆ ఇంటిని అందులో నివసిస్తున్నట్లు విజువలైజ్ చేసింది. కొన్ని వారాల్లో అది ఆమెదే అయ్యింది. యూరప్ ఫ్రీ ట్రిప్. 7 దేశాల యాత్రతో సహా ఆమె ఒక ఫ్రీ ట్రిప్ను గెలిచింది. అన్ని ఖర్చులు చెల్లించబడ్డాయి. ఎందుకు? ఎందుకంటే ఆమె ఐఫిల్ టవర్ ముందు నిలబడ్డట్లు ముందుగా చూసుకుంది. కొత్త కారు. ఆమె కోరుకున్న రంగు, మోడల్, బ్రాండ్ను విజువలైజేషన్లో స్పష్టంగా చూసి ఆ కారును గెలిచింది. ప్రతిసారీ హెలెన్ అదృష్టాన్ని ఆశ్రయించలేదు. ఆమె తన భావన, కల్పన, నమ్మకంతో విశ్వానికి చెప్పింది, ఇది నాది అని. మరియు విశ్వం ఇచ్చింది. ఇది అయాదృచ్ఛికం కాదు, ఇది ఒక విధానం, మీరు కూడా అనుసరించగలిగే విధానం. మొదటి రాత్రి ఏం చెయ్యాలి? ఇప్పుడు మీరు హెలెన్ రహస్యాన్ని తెలుసుకున్నారు. ఇప్పుడు మీ వంతు. ఈ రాత్రి, అవును ఈ రాత్రే పడకపైకి వెళ్లే ముందు ఈ 2 వాక్యాలను మనసారా చెప్పండి. నేను కోరుకున్నది నాకు ఇప్పటికే లభించింది. నేను దానికి అర్హుడిమి. విశ్వం నాకు ఇచ్చింది. ఆ తర్వాత కళ్ళు మూసుకుని ఒక విజువలైజేషన్ సీన్ని క్రియేట్ చేయండి. మీరు కోరుకున్నది డబ్బు, ప్రేమ, విజయం, ఇల్లు, ఆరోగ్యం, అది ఇప్పటికే నెరవేరినట్లు. గుర్తుంచుకోండి, కేవలం 2 రాత్రులు, కానీ పూర్తి సమర్పణతో. విశ్వం మీ నమ్మకం కోసం ఎదురుచూస్తోంది. నమ్మకం మరియు సమర్పణ. ఈ రహస్యం మీరు కోరుకున్నప్పుడు పనిచేయదు. మీరు దాన్ని ఇప్పటికే కలిగి ఉన్నారని ఊహించుకున్నప్పుడు పనిచేస్తుంది. కోరుకోవడమంటే లోటును అనుభవించడం.
ఊహించుకోవడమంటే పరిపూర్ణతను అనుభవించడం. హెలెన్ ఎప్పుడు విశ్వానికి నాకు ఇవ్వండి అని చెప్పలేదు. ఆమె ఎప్పుడు చెప్పేది, ధన్యవాదాలు, ఇది నాది. విశ్వం మీ ఆలోచనతో కాదు, మీ నమ్మకంతో అనుసంధానమవుతుంది. మీరు లోపలి నుండి ఆ వస్తువుకి అర్హులని ఊహించుకుంటే, ఆ సంతోషాన్ని ముందుగానే అనుభవిస్తే విశ్వనియమం అది మీకు అక్కడే ఇస్తుంది. ఇప్పుడు కోరికల స్థాయి నుండి బయటపడి నమ్మకం మరియు సమర్పణ స్థాయిలో జీవించే సమయం ఇప్పటి నుండి ప్రారంభించండి. ఇప్పుడు మీ నిర్ణయం. మీరు ఈ వీడియోను చూసి కేవలం ఒక ప్రేరణాత్మక కథగా భావించవచ్చు, లేదా మీరు దీన్ని మీ కొత్త ప్రారంభంగా మార్చుకోవచ్చు. ఈ రాత్రి నుండి ప్రారంభించండి. కేవలం 2 రాత్రుల పాటు ఆ 2 వాక్యాలను చెప్పండి. ఆ విజన్ను చూడండి. విశ్వానికి ధన్యవాదాలు చెప్పి నిద్రపోండి. ఆ తర్వాత విశ్వం మీకోసం ఎలా అద్భుతాలు చేస్తుందో చూడండి. కామెంట్లో రాయండి, ఇది నాది, నేను నమ్ముతున్నాను. మీరు ఈ రహస్యాన్ని అనుసరించినట్లయితే ఈ విశ్వం యొక్క శక్తిని తెలుసుకోవాల్సిన వ్యక్తితో దీన్ని తప్పక పంచుకోండి. ఎందుకంటే హెలెన్ తర్వాత తదుపరి విజేత మీరే కావచ్చు. ఆ మార్పు ఈ 2 రాత్రుల నుండే ప్రారంభమవ్వచ్చు. ఈ వీడియో మీలో ఏదైనా మార్పు తెచ్చిందా? విశ్వం నిజంగా మీకోసం పనిచేయగలదని మీరు అనుభవించారా? అయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో రాయండి, it is mine, I believe. జీవితంలో ఈ అద్భుత మలుపు కావలసిన వ్యక్తికి ఈ వీడియోను పంపండి. అలాగే ఇలాంటి లోతైన ప్రేరణాత్మక విషయాల కోసం viraat mantra ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను నొక్కండి. ఎందుకంటే విశ్వం తదుపరి సందేశాన్ని బహుశా దాని నుండే పంపబోతోంది.